చేసే నువ్వే నమ్మనప్పుడు, దేవుని మీద ఆధారపడే నువ్వే నమ్మనప్పుడు, దేవుని వాక్యాన్ని చదివే నువ్వే నమ్మనప్పుడు ఆశీర్వాదం ఎక్కడి నుంచి వస్తుంది? దేవుని ఫలం ఎక్కడి నుంచి ఇస్తాడు దేవుడు? దేవుని మందిరానికి వచ్చే నువ్వే ఒక ఆటంకం వచ్చిందని, శోధన వచ్చిందని, ఇబ్బందులు వచ్చాయని, అప్పులు పెరిగిపోయాయని, సమస్యలు పెరిగిపోతున్నాయని ప్రార్థన చేసే నువ్వే ప్రార్థన చేయకపోతే, వాక్యం చదివే నువ్వే వాక్యాన్ని చదవకపోతే, లైవ్లో కూర్చునేదానివి నువ్వే లైవ్లో కూర్చోకపోతే ఎక్కడి నుంచి ఇస్తాడు దేవుడు ఆశీర్వాదం? ఏం చూసి ఇస్తాడు దేవుడు ఆశీర్వాదం? దేవుని మాటను గౌరవించే ఒక్కరు నీ ఇంట్లో ఉన్న ఆ ఆశీర్వాదం యొక్క ఫలాన్ని మీరు పొందుకుంటారు. దేవుని మాటకు భయపడేటువంటి వారు మీ ఇంట్లో ఒక్కరున్నా, ప్రార్థన చేసేటువంటి భర్తనో, ప్రార్థన చేసే భార్యనో, భార్య ప్రార్థన చేసే ఆసక్తి కలిగిన మీ యవన బిడ్డలను బట్టో ఖచ్చితంగా దేవుడు వారిని బట్టి మీ కుటుంబంలో ఉన్న ప్రతి అవిశ్వాసాన్ని దేవుడు బాగు చేస్తాడు. ఆ ఫలాన్ని దేవుడు ఖచ్చితంగా దేవుడు మీకు ఇస్తాడు.